ఒక్కసారి నిజంగా ఆలోచించు. 2025 ముగియబోతోంది. ఈ సంవత్సరం నీ జీవితాన్ని ఎంత మార్చింది? నీ కలలకి ఎంత దగ్గర తీసుకెళ్ళింది? లేదా ఎప్పట్లాగే రోజులు గడిచిపోయాయా? మళ్ళీ ఇంకో సంవత్సరాన్ని ప్రయత్నిస్తా అంటూ వదిలేస్తున్నావా? గుర్తుంచుకో, ప్రతి సంవత్సరం కొత్త కాదు. నువ్వు మారితేనే సంవత్సరం కొత్తగా మారుతుంది. 2026లోకి నువ్వు ఓ సాధారణ వ్యక్తిగా వెళ్లాలా, లేదా ఒక క్రియేటివ్ వారియర్గా అడుగుపెట్టాలా? ఈ వీడియోలో నేను నీకు చెప్తాను, 2025 ముగిసేలోపు తప్పకుండా మార్చుకోవాల్సిన 5 శక్తివంతమైన క్రియేటివ్ అలవాట్లు. ఈ 5 అలవాట్లు మార్చుకుంటే నీ ఆలోచన మారుతుంది, నీ ఎనర్జీ మారుతుంది, నీ భవిష్యత్తు పూర్తిగా మారుతుంది. హ్యాబిట్ 1, పర్ఫెక్షన్ కోసం ఎదురుచూడడం మానేయ్. పర్ఫెక్షన్ పారలైసిస్ని ఈరోజే చంపేయి. చాలామంది జీవితం ఎందుకు ముందుకు పోదు తెలుసా? ఇంకా పర్ఫెక్ట్ అవ్వాలి, ఇంకోసారి రెడీ అయ్యాక మొదలు పెడతాను, ఇంకాస్త నేర్చుకున్నాక చేస్తాను. ఇలా ఆలోచించేవాళ్ల జీవితంలో ప్రారంభమే జరగదు. క్రియేటివ్ వ్యక్తులు ఒక విషయాన్ని బాగా తెలుసు. పర్ఫెక్ట్గా కాదు, భయంతో కాదు, ఫెయిల్యూర్ తప్పుగా కాదు, స్టార్ట్ చేసినవాడే గెలుస్తాడు. ఒక రాకెట్ మొదటి రోజు కూడా పర్ఫెక్ట్గా ఎగరదు, కాని ఎగరడానికే బయలుదేరాలి. ఎగరని రాకెట్ ఎప్పటికీ చరిత్రలోకి రాదు. 2026లో నీ క్రియేటివిటీ పెరగాలంటే ఈరోజే స్టార్ట్ చేయి. పర్ఫెక్ట్ అవసరం లేదు. హ్యాబిట్ 2, రోజు కొంతసేపు డిజిటల్ మౌనం. నిశ్శబ్దంలోనే గొప్ప ఆలోచనలు పుడతాయి. నీ ఫోను ఎన్నిసార్లు నీ ఐడియాలను చంపేస్తుందో తెలుసా? నోటిఫికేషన్, రీల్స్, మెసేజెస్, లైక్స్ ఇవన్నీ నీ మైండును పీల్చేస్తున్నాయి. గొప్ప ఐడియాలు శబ్దంలో కాదు, నిశ్శబ్దంలో పుడతాయి. రోజు కనీసం 50 నిమిషాలు ఫోన్ ఆఫ్, ఒంటరిగా వాకింగ్, పేపర్ ప్లస్ పెన్. నీ మెదడుకు ప్రశాంతత ఇస్తే అది నీకు అద్భుతమైన ఐడియాలు ఇస్తుంది. 2026లోకి నువ్వు వెళ్లాలంటే నోటిఫికేషన్ కాదు, నిశ్శబ్దాన్ని నీ మాస్టర్గా పెట్టాలి. హ్యాబిట్ 3, ప్రతిరోజు నీ కుతూహలానికి ఆహారం పెట్టు. క్యూరియాసిటీ చస్తే క్రియేటివిటీ చస్తుంది. నువ్వు ఒకే విషయానికే పరిమితమైతే నీ ఐడియాలు కూడా ఒకే రేంజ్లో ఉంటాయి. క్రియేటివ్ వ్యక్తులు ఇలా ఉంటారు. ఒకరోజు సైన్స్, ఇంకో రోజు ఆర్ట్, ఇంకో రోజు బిజినెస్, ఇంకో రోజు ఫిలాసఫీ. వాళ్ళ మెదడులో ఐడియాల మిక్సింగ్ జరుగుతుంది. అక్కడే బ్రేక్ త్రూ పుడుతుంది. రోజు ఇలా చెయ్యి. ఒక కొత్త విషయం నేర్చుకో, ఒక కొత్త డాక్యుమెంటరీ చూడు, ఒక విభిన్నమైన ఆర్టికల్ చదువు. 2026లో నీ క్రియేటివిటీ ఆకాశాన్ని తాకాలంటే నీ కుతూహలం ఎప్పుడూ ఆకలితో ఉండాలి. హ్యాబిట్ 4, పరిమితుల్లోనే పవర్ పుడుతుంది.
Constraints create creativity. నీకు అన్నీ ఉన్నప్పుడు నీ మెదడు అలసిపోతుంది. ఆప్షన్స్ తక్కువగా ఉన్నప్పుడు నీ మెదడు అద్భుతంగా పనిచేస్తుంది. ఉదాహరణకి, మూడు కలర్స్తోనే డిజైన్ చెయ్యి, 10 ఐడియాలకే బ్రెయిన్స్టార్మ్ చెయ్యి, 60 సెకండ్లోనే ఒక వీడియో తయారు చెయ్యి. నువ్వు పరిమితులు పెట్టుకున్నప్పుడే నీ మెదడు కొత్త మార్గాలు సృష్టిస్తుంది. 2026లో నువ్వు యూనిక్గా ఉండాలంటే నీ మీద నువ్వే సరిహద్దులు పెట్టుకోవాలి. Habit 5, creative accountability gang. నీ చుట్టూ ఉన్నవాళ్లే నీ భవిష్యత్తు నిర్ణయిస్తారు. నీ చుట్టూ ఎవరున్నారు? నిన్ను ఎడ్డదండి పట్టించని వాళ్ళా, లేక నిన్ను పుష్ చేసేవాళ్లా? నీ గ్రూప్ ఇలా ఉండాలి. వారానికొకసారి ప్రోగ్రెస్ షేర్ చేయి. సత్యం చెప్పే ఫీడ్బ్యాక్. ఫేక్ ప్రైజ్ కాదు, రియల్ గ్రోత్. ఒంటరిగా నువ్వు ముందుకు నడవగలవు, కాని జట్టు ఉంటే నువ్వు దూసుకుపోతావు. 2026లోకి నువ్వు ఒంటరిగానే కాకుండా ఒక పవర్ఫుల్ క్రియేటివ్ సర్కిల్తో వెళ్ళాలి. 2025 ఇంకా పూర్తవ్వలేదు, కానీ 2026ని నువ్వే రీడిజైన్ చేయగలవు. ఈరోజే ఇలా స్టార్ట్ చెయ్యి. ఒక చిన్న ఐడియా రాయి. 5 నిమిషాలు ఫోన్ ఆఫ్ చేయి. ఒక కొత్త విషయం నేర్చుకో. గుర్తుంచుకో, భవిష్యత్తు వాళ్లదే, ఇప్పుడే ధైర్యంగా క్రియేట్ చేసేవాళ్లదే. 2026 నిన్ను ఎదురుచూస్తోంది. నువ్వు ఏ వర్షన్తో అక్కడికి చేరుకుంటావో ఈ రోజే నిర్ణయించుకుంటున్నావు. ఈ వీడియో నిన్ను కదిలిస్తే లైక్ చేయి, నీ ఫ్రెండ్స్తో షేర్ చేయి. ఇంకా ఇలాంటి మార్పు తెచ్చే వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయి, బెల్ ఆన్ చేయి. నీ కొత్త జీవితం మిస్ అవ్వకూడదు.